రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ప్రధానంగా ఈరోజు రేట్ ఎంత పోయిందనేది ముఖ్య సమాచారం. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 14వ తారీఖు 8వ నెల ఆగస్టు బుధవారం 2024వ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే డబ్బీ హైయెస్ట్గా 28,200 అయితే మంచి రేట్ అయితే ధర పలికిందనే చెప్పుకోవాలి. మంచి క్వాలిటీ అనమాట, 35 సంచుల లాటు. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే హైయెస్ట్గా 22,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే 2043 హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 కాటు నుంచి 15,500 టాప్, 16 మంచి ఒరిజినల్ క్వాలిటీ 16,000 అయితే పోవడం జరిగిందనమాట. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 13,500 నుంచి 14,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 కూడా రావడం జరిగింది. 6263 ఈ 2043 సెగ్మెంట్ కూడా చాలా మార్కెట్కి వేయడం జరిగిందనమాట. ఇవి వచ్చేసి 11,000 కాటు నుంచి 14,000, అంటే క్వాలిటీలు కాస్త తక్కువగానే ఉన్నాయి. మంచివి అయితే 14,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకుందామండి. డబ్బీ అయితే సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 14,000 టాప్గా వెళ్ళడం జరిగింది, 10,000 నుంచి 14,000. అదే మీడియం క్వాలిటీలు అవి చూసుకున్నట్లయితే 16,000 కాటు నుంచి 18,000, 20,000, 21,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఆరెంజ్ కలరు అట్లుంటాయి కదా, కొంతమంది ఫస్ట్ క్వాలిటీనే ఆరెంజ్ కలర్ పడి ఉంటాయి, నీళ్ళు తక్కువగా ఉండడం వల్ల దానివల్ల కాస్త రేట్ అయితే 21, 22 హైయెస్ట్ అనుకోవాలా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే నేను అమ్మిన 4 రోజుల తర్వాత కూడా బాగానే ఇప్పుడు జంప్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 1500 పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే రైతుకి మంచి గిట్టుబాటు ధర వస్తే బాగుంటుందనే కోరుకుంటున్నాను అనమాట. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 13,000, 14,000 టాప్ హైయెస్ట్ అనమాట. ఎందుకంటే ఇవి కాస్త క్వాలిటీ ఉన్నాయి సెకండ్ కాయల మాదిరిగా. అలాగే మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 16,000 నుంచి 18,500, 19,000 టాప్ అనమాట. ఇంకా డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 15,000, 16,000, 18,000 టాప్ అనమాట. ఎందుకంటే ఈ క్వాలిటీ తక్కువనే, బాగా హైయెస్ట్ క్వాలిటీ ఉంటే కింద 21,000 టాప్ డబల్ డి. అలాగే దేవనూరు డీలాక్ చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే 9,500 నుంచి 10,500 హైయెస్ట్ అనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,500 హైయెస్ట్ వెళ్ళడం జరిగింది అనమాట. ఇక 10081 చూసుకున్నట్లయితే 341 ఇవి రెండు చూసుకున్నట్లయితే ఈరోజు 11,500, 12,000 టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే 12,500 నుంచి 13,500, 14,500, 15,000 మంచి టాప్ క్లాయ్ అనమాట. ఎందుకంటే కాస్త డిమాండ్ అయితే దానికైతే ఉందన్నమాట తేజాలకి. ఎందుకంటే చాలామంది తేజాలు అమ్మటం లేదు, కొంతమంది రైతులతో ఉంది స్టాకు, కొంతమంది రైతులతో లేదనమాట. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళు అయితే చాలా మంది సెకండ్ క్వాలిటీలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీలు తక్కువ ఉన్నాయన్నమాట. అవి కలర్ని బట్టి ఉంటాయన్నమాట రేట్స్. అలాగే తాలకాయలు కూడా రావడం జరిగింది మార్కెట్కి. ఎందుకంటే చాలామంది వెళ్తున్నారు కదా అవసరం నిమిత్తం, చాలామంది పెట్టుబడి టైం, చాలామంది అమ్ముకోవడానికే మొగ్గు చూపుతున్నారు కాబట్టి వాళ్ళంతా తెల్లగాయలు కూడా చూసుకున్నట్లయితే డబ్బి లావు రకాలు, కడ్డీ డబ్బి డబుల్ డి రకాలు చూసుకున్నట్లయితే ఇవి 2000 కాటి నుంచి 4000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే 2043 చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు మాట్లాడుకుందామండి. 2043 సర్పన్ 102 ఇవి 6 నుంచి 8000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 ఎలైట్ 466 6263 రకాలు తాలకాయలు చూసుకున్నట్లయితే 1500 నుంచి 1000 రూపాయలు, 1500, 2000, 3000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలామంది రకరకానికి రేట్స్ అడుగుతున్నారు అనమాట. అవి ఏవో కింద కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి, నేనైతే తెలుపుతాను అనమాట. అలాగే వండర్ హాట్ ఇండో 5 చూసుకున్నట్లయితే వండర్ హాట్ గురించి చెప్పుకుందామండి. ఫస్ట్ అయితే 9000 కాటి నుంచి 11,500 అడిగినారు, రైతు అయితే 12,000 అమ్మేసినాడు. అలాగే చూసుకున్నట్లయితే ఈ త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 10,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ఇండో 5 చూసుకున్నట్లయితే 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది సీడ్ రకాలు కూడా ఎంచుకున్నారనమాట. సీడ్ రకాలు బట్టి ఈ <clears throat> rates అనమాట. ఎందుకంటే చాలామంది ఈ సంవత్సరం కూడా ఎంతమంది సీడ్ వేశారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎందుకంటే చాలామందికి ఈ సీడు వస్తుందా లేదా అనే డైలమాలోనే ఉన్నారనమాట. కాస్త చాలామంది పచ్చికాయకి ఈ పండుగాయకి వచ్చే రకాలు కూడా వేసుకున్నారనమాట. అదండి విషయం. ఏమన్నా మార్కెట్ గురించి ఇంకా ఏమన్నా అప్డేట్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో నా నంబర్ ఉంటుంది, కాల్ చేయగలరు, వాట్సాప్ చేయగలరు అనమాట. చాలామంది కాల్స్ అటెండ్ కాలేకపోవచ్చు. వాట్సాప్లో మీ కాయలు పెట్టినట్టయితే ఏమన్నా రేటు తగిలేటట్లుంటే ఒక 500 అటువంటి మీకు ధర సరిపోతుంటే వదిలేసుకోవచ్చు అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.